హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటి అంటే, దేవునికి ఇలా పూజ చేసినట్లయితే ప్రతి కోరిక కూడా వెంటనే నెరవేరుతుంది. అది ఎలాగా, నిత్య దీపారాధన ఎలా చేయాలి అన్నదైతే ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా ఆన్లో ఉంచుకోండి. నేనే వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ప్రతిరోజు నిత్య దీపారాధన చేస్తూ ఉంటాం కదా అండి. దీపం వెలిగించే కుందు కింద భాగంలో అయితే బ్రహ్మదేవుడు, మధ్య భాగంలో విష్ణుమూర్తి, ప్రమిదలో పైన శివుడు ఉంటాడండి. ఒత్తి వెలుగులో సరస్వతీదేవి, వెలిగే జ్యోతిలో లక్ష్మీదేవి కొలువై ఉంటారని మనందరికీ కూడా తెలిసిందే. అందుకే పూజలో భాగంగా దీపాన్ని పూజిస్తారు. దీపం లక్ష్మీదేవి స్వరూపం. నిత్య దీపారాధన ఏ విధంగా చేస్తే మనకి పూజ ఫలితం దక్కుతుందో ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. ప్రతిరోజు కూడా దీపారాధన ఉదయం 3 గంటల నుండి 6 గంటల లోపు చేస్తే మన ఇంట్లో ఎల్లప్పుడూ లక్ష్మీదేవి నివసిస్తూ ఉంటుంది. అలా తద్వారా సర్వశుభాలు శాంతి కలుగుతాయండి. సూర్యాస్తమయం తర్వాత దీపం వెలిగించి లక్ష్మీదేవిని స్మరించడం వల్ల కోరిన కోరికలైతే నెరవేరుతూ ఉంటాయి. మనం ఏ కోరిక కోరినా కూడా ముందుగా అయితే నిత్యము దీపారాధన అయితే చేయాలి. ఆవు నెయ్యి దీపారాధన చేస్తే చాలా మంచిదండి. ఆవు నెయ్యి చాలా పవిత్రమైనది. అందుకే దీపారాధన ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే చాలా మంచిది. అలాగే దీపారాధనకు నువ్వుల నూనె కూడా ఉపయోగించవచ్చండి. మనము నువ్వుల నూనె ఉపయోగించిన అద్భుతమైన ఫలితాలు అయితే ఉంటాయి. చాలామంది కూడా నువ్వుల నూనెతోనే దీపారాధన అయితే చేస్తూ ఉంటారు. ఆవు నెయ్యి, నువ్వుల నూనె దీపారాధన చేస్తే సకల సంపదలు, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయండి. కొబ్బరి నూనెతో కూడా చాలా మటుకు దీపారాధన చేస్తూ ఉంటారు. కుటుంబంలో శుభకార్యాలు జరగాలి అంటే కొబ్బరి నూనెతో దీపారాధన అయితే చేయాలండి. ఒకప్పుడు వేప నూనెతో కూడా దీపారాధన చేసేవాళ్ళు. ఆ వేప నూనె దీపారాధన వల్ల మంచి ఆరోగ్యం అయితే మనందరికీ కూడా లభిస్తూ ఉంటుందండి. దీపారాధన చేసేటప్పుడు నూనె పోసిన తర్వాత మాత్రమే ఒత్తులు వేయాలి. మీరు గమనించినట్లయితే నేను మన పూజా వీడియోలో ప్రతి ఒక్క వీడియోలో కూడా చెప్తూ ఉంటాను, దీపారాధన చేసేటప్పుడు ముందుగా నూనె వేసి తర్వాత మాత్రమే ఒత్తులు వేయాలి అని. వెండి కుందులు, ఇత్తడి కుందులు దీపారాధనకైతే శ్రేష్టమైనవి. మట్టి కుందులు ఉపయోగించడం వల్ల ఇంకా మంచి జరుగుతుందండి. స్టీల్ కుందుల్లో ఎట్టి పరిస్థితుల్లోనూ దీపారాధన అయితే అస్సలు చేయకూడదు.
కుందులను రోజు శుభ్రంగా కడిగిన తర్వాత మళ్ళీ దీపారాధనకైతే ఉపయోగించాలి. 2 కుందులు ఉంచుకున్నట్లయితే మంచిదండి. ఎందుకు అంటే ముందు రోజు ఒక కుందులతో దీపారాధన చేసిన మరుసటి రోజు కుందులు అయితే రెడీగా ఉంటాయి. తొందరగా దీపారాధన కూడా చేసుకోవచ్చండి. అంతేకాని శుభ్రపరచకుండా ఒత్తులను మార్చుతూ దీపారాధన అయితే అస్సలు చేయకూడదు. దీపం కుందు కింద ఒక పళ్ళెం కానీ తమలపాకు కానీ పెట్టాలి. దీపం కుందు కింద ఆధారం లేకుండా పెట్టకూడదండి. అదే రావి ఆకు మీద దీపం వెలిగించి మీరు అనుకున్న కోరికలు అయితే నెరవేరుతాయి. రాగి ఆకు మీద దీపారాధన చేసినట్లయితే. అగ్గిపుల్లతో నేరుగా ఒత్తులను వెలిగించకూడదండి. ఎప్పుడైనా సరే ఏకహారతితో కానీ లేదు అంటే అగరబత్తులతో కానీ దీపారాధన అయితే చేస్తూ ఉండాలి. ఇవన్నీ కూడా గుర్తు పెట్టుకోండి. చామంతి పువ్వులతో మనము దేవునికి పూజ చేస్తే మీరు జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా ప్రశాంతంగా అయితే జీవిస్తారండి. ప్రతి శుక్రవారం కూడా అమ్మవారికి ఎర్రటి గులాబీ పువ్వులతో పూజిస్తే త్వరలోనే మనము ధనవంతులు అవుతామని చాలామంది కూడా చెప్తూ ఉంటారు. అదే గన్నేరు పువ్వులతో దీపారాధన చేస్తే మనం చేసే వ్యాపారంలో అధికంగా లాభాలు కూడా ఉంటాయండి. ఇక్కడ మీరు నా పూజా వీడియో చూస్తున్నట్లయితే వెంకటేశ్వర స్వామికి తులసి ఆకుల మాల అయితే పెట్టానండి. అలాగే శంఖం పువ్వులు ఉన్నాయి, అవి కూడా పెట్టాను. పూజలో అయితే చాలా బాగా అనిపించిందండి నాకైతే. ఇంకా వీడియోలోకి వెళ్ళినట్లయితే దూదితో చేసిన ఒత్తులతో దీపారాధన చేస్తే అదృష్టం కలిసి వస్తుందండి. మీకు ఏవైనా వివాహం అలాగే జీవితంలో ఏదైనా ఎత్తుపోట్లు అలా జరుగుతూ ఉంటాయి కదా, అవి సాఫీగా జరిగిపోవాలి అంటే దూదితో చేసిన ఒత్తులను మాత్రమే పూజకైతే ఉపయోగించుకోవాలి. జిల్లేడు ఒత్తులతో దీపారాధన చేయడం వల్ల మనకి గణపతి అనుగ్రహంతో అధికంగా సంపద అయితే చేకూరుతుందండి. దీపము 2 ఒత్తులతో వెలిగిస్తే కుటుంబం సౌఖ్యం కూడా మంచిగా ఉంటుంది. 3 ఒత్తులతో దీపారాధన చేస్తే పుత్రం అంటే పుత్రుడు సుఖంగా ఉంటాడు అని చెప్పి ఈ విధంగా దీపారాధన అయితే చేసుకోవాలి. ఏదైనా మీ కోరిక వెంటనే నెరవేరాలి అంటే దేవునికి ముందుగా దీపాన్ని వెలిగించి ఎండు ఖర్జూరం నైవేద్యంగా పెట్టి నమస్కరిస్తే మనం కోరిన కోరికలు అనేవి తొందరగా నెరవేరుతాయి. వారంలో ఒక్క రోజైనా దేవాలయంలో దీపం వెలిగిస్తే ముక్కోటి దేవతల అనుగ్రహం మనకు లభిస్తుందండి. సాయంత్రం పూజ చేయటం ద్వారా చాలా మంచి ఫలితాలే ఉంటాయి. అందులోనూ శివయ్య పూజ చేస్తే అఖండ పుణ్యం అయితే మనకు లభిస్తుంది. ఎటువంటి సందేహం లేని పూజ అయితే మనము చేయాలి అండి ఎప్పుడైనా సరే. అలా చేసినట్లయితే ఆ పూజ 1000 రెట్లు ఎక్కువ ఫలితం అలాగే పుణ్యం ప్రాప్తిస్తుంది మనందరికీ కూడా. ఇవన్నీ కూడా అండి నేను చెప్పినవన్నీ కూడా మీరు పాటిస్తారనే అనుకుంటున్నాను. అలాగే దీపారాధన చేసేటప్పుడు ఎప్పుడు కూడా జుట్టు విరబోసుకొని పూజ అయితే అస్సలు చేయకూడదు. ముందుగా పూజా గది దగ్గరికి వెళ్ళేటప్పుడే మనము కుంకుమ అయితే పెట్టుకొని పూజా గది దగ్గరికి అయితే వెళ్ళాలి. అలా చేసినట్లయితే మనకి అంతా మంచి జరుగుతుంది. ఇక్కడ నా పూజ మొత్తం పూర్తయిపోయిందండి. నైవేద్యంగా వచ్చి ఇక్కడ చూస్తున్నారు కదా, పపాయ అండి. ఇవే చెట్టుకైతే కాసాయి, మన చెట్టుకే కాసాయండి. రెండు కూడా చిన్నగా ఉన్నాయి, అవే ఫస్ట్ కాసినవండి ఈ రెండు కూడా. అందుకే దేవుడికైతే సమర్పించాను. నా పూజ మొత్తం విధానం మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. చెప్పాను కదండి, నిన్నటి వీడియోలో కూడా చెప్పాను. ధూప్ స్టిక్స్ అయితే అయిపోయాయండి. నిన్న టౌన్లోకి అయితే వెళ్ళలేదు, ఇప్పుడైతే వెళ్తున్నాను, తెచ్చుకుంటాను. ఫ్రెండ్స్, నా పూజా విధానము నేను చెప్పిన విషయాలు మొత్తం మీకు యూజ్ అవుతాయి అనుకుంటే ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఇప్పటి వరకు కూడా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. మరొక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేస్తాను.